నన్ను ధీమా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము అమ్మ వాళ్ళ పుట్టినూరు వావలేటిపాడు గ్రామానికి వచ్చాము. ఇక్కడ అమ్మ ఈ ఊర్లోనే పుట్టిందన్నమాట. అమ్మ pongallu పెట్టుకుంటుంది ఇవాళ సండే, అందుకని మేము అందరం వచ్చాము. అమ్మకి ఇష్టమైన కులదైవం అన్నమాట, గ్రామ దేవత అక్కడ poleramma తల్లి. అందరము వచ్చేసాము. ఫుల్ బ్లాగ్ ఛానల్లో పెడతాను, don't miss it. చాలా బాగుంటుంది. ఇక్కడ వాతావరణం మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంది. ఇదిగోండి మహేశ్వరి సితార్ వచ్చేసి గుళ్ళో ఇప్పుడే అమ్మ వాళ్ళ దగ్గర కూర్చొని ఉంది. మేమందరం అంటున్నాను, మాటలు తడబడుతుంది. ఇలా ఊరికే అట్లా చెట్లు ఇవన్నీ చూద్దామని వచ్చాము. చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు చూసారా, అసలు నా శారీ ఎలా ఉంది? ఎల్లో బ్లూ కాంబినేషన్ శారీ కట్టుకున్నాను నేను. ఇదండి శారీ. అక్కడ చూసారా ఆవులు, ఇవి ఒంగోలు గిత్త ఆవుల్లాగా చాలా పెద్దగా ఉన్నాయి.
పెద్ద పెద్ద ఒంగోలు గిత్తలు.
అక్కడ ఆవులు కనపడుతున్నాయి. ఇదండి ఫ్రెండ్స్, ఇవి జామాయిలు అంటారు. వీటి గాలి చాలా మంచిది అసలు. మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఒక చిన్న చెరువు ఉంది. అసలు ఎంత బాగుందో. ఒకప్పుడైతే ఈ చెరువు నిండా వాటర్ ఉండేవి. ఈ వాటర్ అన్ని ఇప్పుడు చాలా ఇనికిపోయినాయి. ఇప్పుడే అమ్మవారికి pongallu పెట్టుకొని పోతుని కోసుకున్నారు. చూసారా చెట్లు ఎంతలా ఉన్నాయి ఇక్కడ. అసలు నాకైతే ఇక్కడ నుంచి వెళ్ళాలనే అనిపించట్లేదు ఫ్రెండ్స్, అంత బాగుంది వాతావరణం మాత్రం. చుట్టాలంతా లోపల కూర్చొని ఉన్నారు. ఇదిగోండి చెరువు.
అవి లోటస్ కదా, అవి గ్రీన్.
నంది. అసలు ఒకప్పుడు అయితే ఇదంతా వాటర్ ఉండేది. వాటర్ ఉండి ఇదంతా ఇక్కడ తామర పూలు ఇలా పైకి ఏడు దాకా ఉండేవి. మొన్న ఒకసారి వచ్చినప్పుడు వాటర్ ఇలా ఈ గట్టు దాకా ఉండేవి. తామర పూలు అన్ని చూసారా, రెడ్ వైట్ అన్ని కలర్స్ తామర పూలు ఉన్నాయి ఇక్కడ. చూపిస్తాను. లోటస్లు అన్నీ వైట్ రెడ్ అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ. కనపడట్లేదులే సరిగ్గా.
మొన్న ఒకసారి ఫోటో తీసిన.
ఇటు నుంచి స్ట్రైట్ గా ఇటు వెళ్ళిపోతే జరుగు మళ్ళీ వస్తుంది. జరుగు మళ్ళీ దానికి గ్రామం అన్నమాట అది ఫ్రెండ్స్.
వంటోళ్ళు వంటలు చేసేస్తున్నారు. ఉదయం టిఫిన్ పప్పు పొంగల్ చేస్తే అయిపోయింది. పప్పు పొంగలి, చట్నీ, పొంగలి అయిపోయింది. Hi hi. ఎంతవరకు వచ్చినాయి వంటలు? ఎంతవరకు వచ్చినాయి వంటలు అంటున్నా? గారేస్తున్నారా? ఏమేమి వండుతున్నారు? సాంబారు. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది తెలుసా? నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. అప్పుడు మీరు కూడా వచ్చారా? అవునా? 5 ఏళ్ళ ఇలా? 3 ఏళ్ళ 5 ఏళ్ళు అయిందా? 4 ఏళ్ళు అయింది. వంటలన్నీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. ఇంకో ఇవి అమ్మవారి గాజులు, అమ్మవారి దగ్గర ఇచ్చారనమాట ఈ గాజులు. ఈ రెడ్ కలర్వి వేసుకున్నాను. మా మహేశ్వరికి బిరడా ఊడిపోయిందంట, కమ్మది.
చాలా సార్లు ఊడిపోయింది.
చాలాసార్లు ఊడిపోను పెట్టుకోవడం. ఏంటిది? రండి, ఇక్కడ మామయ్య తాత ఏం చేస్తున్నారు చూద్దాం.
ఏడా చేసావా?
చూసావా?
ఏడ పోయావా?
చూసావా?
ఏడ పోయావా?
కొడుకులు పోతున్నా.
తాత
అక్కడ మిల్లి కడతల్లా ఆడ పోయింది. నేను పొద్దున్న ఈయన ఒకడు అత్తాలు లగేశారు.
తాత హాయ్ చెప్పు.
ఫోన్ చేస్తే ఫోన్ చేస్తాను.
హాయ్ అను.
ఇంకా కూడా వస్తున్నావు.
ఏడ బాగలేక ఏడ బాగున్నాను? ఇంట్లో మునుకుంటున్నారు.
ఎప్పుడుదా దొరికింది?
దొరికిందా?
ఫస్ట్ పండింది ఏమో దొరికింది.
ఫైనల్లీ బీడా కూడా దొరికింది అమ్మాయికి, కమ్మది. రాండి, లోపలే ఏం చేస్తున్నారో అందరూ చూపిస్తాను.
కూర్చుంది ఇప్పుడు తీసుకో మీ అమ్మాయి నీట్గా పెట్టింది.
అమ్మలు, ఓ తల్లులు, నా చిట్టి తల్లి, నా బంగారు తల్లి, అమ్మలు, దాయ్ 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 దాయ్.
కొద్ది కొద్దిగా పోయి ఎందుకో నిన్నటి నుంచి వాన, నిన్న దాకా వాన అయితే
ఆడుకుంటుంది
కొద్ది కొద్దిగా పోయి.
అదే అదే.
నీకా?
అమ్మలు, పెద్దాం గౌరీ హాయ్.
ఎముకలు గుచ్చుకుంటుంది. ఓయ్,
సితారా, ఇటు చూడు.
నొప్పి వచ్చింది,
అమ్మలు.
ఏదో నొప్పి వచ్చింది.
ముద్దు పెట్టు. Hi friends.
Susheela, పెడతావా?
Sitara, hi friends చెప్పు.
ఎక్కువ తాగితే.
అది వాళ్ళ కాడికి పోయింది.